శ్రీ శారదాంబాయ నమః. శ్రీ గురుభ్యో నమః. ఇక్కడ ఆ శారదాంబ మనకి ఒక చేతిలో కలసపాత్ర పట్టుకుని దర్శనమిస్తుంది. ఆ దర్శనం ఇవ్వడంలోని చాలా లోతైన అంతరార్థం ఉంది. ఇక్కడ ముఖ్యంగా మనకి మూడు విషయాలు తెలుస్తున్నాయి. ఒకటి, నీరు అన్నది జ్ఞానం. నీరు మనకి జీవనాధారం. అలాగే మన మేధస్సులో జ్ఞానాన్ని నింపితేనే మన యొక్క జీవితం అర్థవంతం అవుతుందని ఇక్కడ తెలియజేస్తున్నది. ఎలాగైతే నీరు ప్రవహిస్తూనే ఉంటుందో అలాగే మన జీవితాలు కూడా సాగుతూ ఉండాలని. మూడవది, ఆ నీరుని మన శరీరాన్ని శుభ్రపరచుకోవడానికి ఎలాగైతే మనం ఉపయోగిస్తామో అలాగే జ్ఞానం మనసును ఆత్మను శుభ్రపరుస్తుందని. కలసం పట్టుకోవడం అంటే జ్ఞానం అనే పవిత్ర జలం ఎల్లప్పుడూ లభిస్తూనే ఉంటుందని ఇక్కడ సూచిస్తోంది. మనకు జ్ఞానమే జీవనాధారం అని కూడా ఎప్పటికీ గుర్తు చేస్తోంది. అందుకే ఆ శారదాంబ కేవలం ఒక దైవరూపమే కాదు, మనిషి యొక్క జననం నుండి పరిపూర్ణత వరకు జరిపే యాత్రకు ప్రతీక.